తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. ఆ రోజు దైవదూతలు మరియు అర్రూహ్ అంటే జిబ్రైల్ అలైహిస్సలాం భూమి మీదకు అవతరిస్తారు. ఇక్కడ రూహ్ అంటే ముస్లిం సమాజంలో కొంతమంది ఏమనుకున్నారంటే, హమారే దాదా, హమారే నానా, హమారే పడదాదా, పడనాని అంటే మా తాత ముత్తాతలు వచ్చేస్తారు ఆ రోజు రాత్రి అని కొంతమంది అజ్ఞానులు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. అక్కడ అల్లాహ్ తబారక్ వ తఆలా రూహ్ అన్నాడు, అంటే ఏకవచనం, దానికి బహువచనం అర్వాహ్. అల్లాహ్ బహువచనం చెప్పలేదు, ఆత్మలన్నీ వస్తాయి, మీ తాత ముత్తాతలు అందరూ వస్తారని చెప్పలేదు అల్లాహ్ తబారక్ వ తఆలా. రూహ్ వస్తారు. ఎక్కడైతే ఖురాన్ గ్రంథంలో రూహ్, రూహుల్ అమీన్, రూహుల్ ఖుదుస్ అని ప్రస్తావన వచ్చిందో దాని అర్థం జిబ్రైల్ అలైహిస్సలాం. జిబ్రైల్ అలైహిస్సలాతు వస్సలాం వారు తండోపతండాలుగా దైవ దూతల్ని తీసుకుని ఈ భూమిపైకి ఆ రాత్రి అవతరిస్తారు.